యావత్ దేశంలోనే కాకుండా ప్రపంచంలో తెలంగాణ బిడ్డల గౌరవాన్ని గౌరవంగా చెప్పుకునే విధంగా ఈనాడు తెలంగాణ బిడ్డల గౌరవాన్ని పెంచిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మనందరం కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు సాగునీరు విషయానికి వస్తే నాగార్జున సాగర్ పరివాహక ప్రాంతం ఉన్న ఈ ప్రాంతం ఒక 5 సంవత్సరాలు చూస్తే 2 సంవత్సరాలు సాగర్కి నీళ్లు రాని కారణంగా రైతులు పంటలు నిర్దాక్షిణ్యంగా ఎండిపోయిన సందర్భాలు మనం చూస్తున్నాం. 65 సంవత్సరాలు పరిపాలించిన ఏ పార్టీలకి రాని ఆలోచనతో గోదావరి నీరు వృధాగా పోతుంటే ఆ గోదావరి నీటిని ఈనాడు ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సీతారామ ప్రాజెక్టు ద్వారా సుమారు 13,000 కోట్లు ఖర్చు పెట్టి 9,75,000 ఎకరాలని సాగుకు తీసుకొచ్చే ఒక బృహత్తరమైన ప్రాజెక్టుని శంకుస్థాపన చేయడం కాదు, పైపులు మోటార్లు కొని గట్టు మీద పెట్టడం కాదు, యుద్ధ ప్రాతిపదికన రాబోయే 2-2.5 సంవత్సరాలు పూర్తి చేసే కార్యక్రమాన్ని ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దల KCR గారి నాయకత్వంలో చేపట్టడం జరిగింది.